హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు IR ప్రకటన అండి. బొప్పరాజు కీలక ప్రెస్ మీట్. పూర్తి సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు IR ఆలస్యం, బొప్పరాజు సంచలన వ్యాఖ్యలు. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్లో ఇంటీరియం రిలీఫ్ మధ్యంతర భృతి IR ఆలస్యం ఒకటి. ఈ ఆలస్యం వెనుక ఉన్న అసలు కారణాల గురించి ఏపీ ఐకాస అమరావతి రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో చైర్మన్ కీలక సో కీలక వ్యాఖ్యలు చేశారండి బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు. మరి ఏమన్నారంటే, ఉద్యోగుల వేదనపై సమీక్షలు లేవు, ఎటువంటి సమీక్షలు అయితే లేవు ఇప్పటి వరకు అంటున్నారు. బొప్పరాజు మాట్లాడుతూ ప్రభుత్వ అధికారులు తమ పనులు ఎన్ని రోజుల్లో పూర్తి చేయాలో సమీక్షలు నిర్వహించి మమ్మల్ని ప్రశ్నిస్తారు, కానీ ఉద్యోగుల సమస్యలు వేదనలపై ఎటువంటి సమీక్షలు జరపలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ మార్పుతో ఉద్యోగుల సమస్యలు తీరతాయని ఆశించినప్పటికీ ఏడాది పూర్తయినా కూడా ఎటువంటి పరిష్కారం కనిపించలేదని అయితే ఆయన పేర్కొన్నారు. ఇక పన్నెండవ పీఆర్సీపై ప్రశ్నలు. బొప్పరాజు మాట్లాడుతూ పన్నెండవ పీఆర్సీకి చైర్మన్ నియమించటం లేదు, పీఆర్సీ అడుగుతారనే ఆ నియామకాన్ని తాత్సారం చేస్తున్నారు అని తెలిపారు. ఉద్యోగుల వేతనాల పెంపు, ఇతర ప్రయోజనాల కోసం ముఖ్యమైన నిర్ణయాన్ని ఎందుకు ఆలస్యం చేస్తున్నారనే అంశంపై ఉద్యోగ వర్గాల్లో చర్చ జరుగుతోందన్నారు. చలో విజయవాడ ఉద్యమ సంస్మరణ. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి మూడున జరిగిన చలో విజయవాడ ఉద్యమాన్ని ఉద్యోగులు మళ్లీ గుర్తు చేసుకుంటూ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇది ప్రస్తుత ప్రభుత్వంపై ఒత్తిడి పెంచే అవకాశం ఉందని అయితే బొప్పరాజు తెలిపారు. ఏపీ ఐకాస ఆవిర్భావ దినోత్సవం సమావేశం. ఏపీ ఐకాస అమరావతి ఎనిమిదవ ఆవిర్భావ దిమా దినోత్సవాన్ని విజయవాడలోని ఏపీ రెవెన్యూ భవన్లో అయితే నిర్వహించారు. ఈ సమావేశంలో పలువురు ఉద్యోగులు, సంఘాల నాయకులు పాల్గొని తమ అభిప్రాయాలను అయితే వ్యక్తం చేశారు. ఉద్యోగ సంఘాల డిమాండ్లు అయితే మేరకు పెండింగ్ బకాయిలపై స్పష్టత, ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు త్వరగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు, సమస్యలను పరిష్కరించేందుకు ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయాలని కోరారు. ప్రసూతి సెలవుల పెంపు, మహిళా ఉద్యోగులకు ప్రసూతి సెలవులను రెండేళ్లకు పెంచాలని సూచించారు.
ఆర్థిక భద్రత: విశ్రాంత ఉద్యోగుల సంక్షేమాన్ని పరిగణలోకి తీసుకుని వారి ఆర్ ఆరోగ్య భద్రతను మెరుగుపరిచే చర్యలు తీసుకోవాలని కోరారు. ఐఆర్ వెంటనే అమలు: ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ఐఆర్ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యోగుల భవిష్యత్తు ఉద్యమాలు: ఐకాస సెక్రటరీ జనరల్ పలిశెట్టి దామోదరరావు మాట్లాడుతూ గత ప్రభుత్వ విధానాలను ప్రస్తుత ప్రభుత్వం కొనసాగిస్తే మళ్లీ ఉద్యమించాల్సి వస్తుంది అని హెచ్చరించారు. విశ్రాంత ఉద్యోగుల రాష్ట్ర సంఘం అధ్యక్షుడు పిఎస్ఎస్ చీఫ్ మా శాస్త్రి మాట్లాడుతూ మా సమస్యలు, ఆవేదనలు ఈ విధంగా మగవేదనగా మారాయి. సో ప్రభుత్వ హయాం లేకుండానే ఎలా జీవించగలం అని ప్రశ్నించారు. ఈ మేరకు ప్రభుత్వ సహాయం ఉండాలని కోరారు. ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు మరింత తీవ్రంగా ఆందోళన చేపట్టే అవకాశము ఉంది. ప్రభుత్వ నిర్ణయాలపై త్వరలోనే స్పష్టత వచ్చే అవకాశము ఉంది.